హాయ్ అండి, స్టవ్ పైన అల్లం కాల్చి చూడండి, చూస్తే ఖచ్చితంగాఆశ్చర్యపోతారు. ఈ టిప్ తీసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని అల్లం ఇలాగా కాల్చుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి బాగా ఊపిరాడకుండా ఒక్కొక్కసారి దగ్గు వస్తుంది, అలానే జలుబు వస్తుంది, త్రోట్ పెయిన్ కూడా బాగా ఇబ్బందిగా పెడుతూ ఉంటాం కదండి. ఎన్ని మెడిసిన్స్ చేసినా అది రికవర్ అవ్వదు. ఇలా ట్రై చేయండి, ఇంట్లోనే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అల్లం ఇలాగా కాల్చుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే కొంచెం శాస్త్రీయ బొమ్మ కానీ, అలానే జెండు బామ్ కానీ, మెంతో ప్లస్ కానీ ఏదైనా కూడా ఇలా అప్లై చేసేసి ఈ అల్లం ముక్కతో ఫోర్క్ స్పూన్ ఇలా పెట్టేసుకొని గొంతు కింద ఇలాగా గొంతుకు అంటే గొంతుకు దగ్గర ఇలా మనం అనుకుంటూ ఉన్నాం అనుకోండి, మసాజ్ చేసినట్లుగా ఒక 5 మినిట్స్ మాత్రం ఇలా అనుకుంటూ ఉంటే చక్కగా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. బాగా ఎక్కువగా త్రోట్ పెయిన్ కానీ, జలుబు కానీ, దగ్గు కానీ, గొంతులో గొరగొరలాడటం, పిల్లు కోతలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అట్లాంటి టైంలో ఇలా న్యాచురల్గా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.